హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి నేను కట్ చేయకుండా పక్కన పెట్టాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది ప్లేట్ అనేది తీసుకునేసి మనము టూ లేయర్స్గా కాటన్ క్లాత్ పైన పెట్టుకునేసి మార్క్ చేసుకునేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ కట్ చేసుకున్న క్లాత్ని తీసుకున్నానండి, కాబట్టి నేను ఇక్కడ చూపించలేదు. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను టూ శారీస్కి అయితే సర్కిల్ షేపు ఎంత లెంత్ పెట్టుకోవాలి, వన్ శారీకి అయితే ఎంత లెంత్ పెట్టుకోవాలి చూపించాను కదండి. కాబట్టి నేను ఇక్కడ చూపించలేకపోయాను. ఈ విధంగా సర్కిల్ షేపు కట్ చేసుకున్న క్లాత్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మీడియంగా మనం కుట్టుకోవాలి. శారీని కట్ చేయకుండా మనం పెడుతున్నాం కనుక కొద్దిగా గ్యాప్ అనేది మనం శారీ పెట్టేదానికి మనం కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇలాగ కుట్టిన తర్వాత ఈ గ్యాప్లో ఉండి మనము ఈ సర్కిల్ షేపు కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత మనము శారీని పెట్టుకోవాలండి. శారీని కట్ చేసే అవసరమే లేదు. ఈ విధంగా నేను డిజైనర్ కుషన్ అనేది చేస్తున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, వాటిని మనం కబోర్డ్స్లో పెట్టలేము, బీరువాలోనూ పెట్టలేము, యూస్ కూడా చేయలేం కదండి. కాబట్టి ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము శారీని పెట్టేసిన తర్వాత గ్యాప్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ గ్యాప్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా లోపలికి క్లాత్ను మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి ఇక్కడ రన్నింగ్ స్టిచ్ కాకుండా నేను ఇక్కడ చూపించే విధంగా వీడియోలో చూపించే విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో ఈజీ క్రాఫ్ట్, అదేవిధంగా మోరల్ స్టోరీసు, రంగోలీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ కూడా చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత మనము చేత్తో నీట్గా సర్దుకోవాలండి. ఇలాగా సర్దిన తర్వాత మనము ఈ డిజైనర్ కుషన్కు దీనికి డిజైన్గా మనము ఒక ఉలన్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ మిడిల్లో ఒక ఫ్లవర్ లాగా చేసేదానికి నేను ఉలన్ తీసుకున్నానండి. ఇలాగా త్రీ ఫింగర్స్కు మనము ఇరవై సార్లు అనేది చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి మళ్ళీ ఒక త్రీ టైమ్స్ అనేది ఈ విధంగా కుట్టేసి అంటే రౌండప్ చేసుకునేసి తర్వాత ఇక్కడ చూపించే విధంగా మనము కుట్టుకోవాలండి. ఒక త్రీ టైమ్స్ అనేది ఈ విధంగా మనము ముడి అనేది వేసేసుకునేసి కత్తెరతో నీట్గా ఉలన్ను కట్ చేసుకునేసి దీన్ని మనము ఫ్లవర్ లాగా మిడిల్లో పెట్టుకోవచ్చండి. లేదా మనము ఇక్కడ ఫింగర్స్కు చుట్టుకున్న ఉలన్ను మనము కట్ చేసేసుకుంటే ఇక్కడ పాంపాం లాగా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాగా అబ్జర్వ్ చేయండి. ఇలాగా మనం కత్తెరతో నీట్గా కట్ చేసేసుకున్నామంటే రింగ్స్ అంతా కూడా మనకు నీట్గా ఫ్లవర్ లాగా వస్తుంది. ఈ ఫ్లవర్ను మనము సర్కిల్ షేప్ కుషన్కు మధ్యలో అనేది మనం పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి మనము ఈ కుషన్కు మధ్యలో కుట్టుకోవాలండి. చూడండి, ఇలాగా మనము పాంపాం అనేది మనము ఇలాగ చేసిన తర్వాత ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటాయి కదండి, వాటిని మనము కరెక్ట్గా కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక లేస్ అనేది ఉంది నా దగ్గర, వేస్ట్గా ఉండే లేస్ అనేది, దాన్ని నేను ఒక నాలుగు లేయర్స్గా కట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఇక్కడ ఉలన్తో కుట్టుకున్న ఫ్లవర్ను మనము ఈ సర్కిల్ షేప్ కుషన్కు మధ్యలో అనేది యాంకర్ థ్రెడ్తో జాయింట్ చేసుకోవాలండి. ఒక టూ టైమ్స్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళా థ్రెడ్ అనేది కట్ చేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోండి. చాలా ఈజీగా మనము ఇలాంటి కుషన్స్ అనేది ఓల్డ్ శారీస్తో మనం చేసుకోవచ్చండి. సోఫాలోకి అయితే ఒక త్రీ కుషన్స్ అయితే సరిపోతాయి. అంటే ఒక శారీతో అయితే ఒక మూడు కుషన్లు అయితే సరిపోతాయి. అదేవిధంగా రెండు శారీలకైతే మనము సోఫాలో కార్నర్స్లో టూ కుషన్స్ లాగా పెట్టచ్చు, చైర్స్లో కూడా పెట్టచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది డిజైనర్ కుషన్స్ లాగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ని వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఉలన్ ఫ్లవర్ను మనము జాయింట్ చేసుకున్న తర్వాత కాటన్ థ్రెడ్ను మనం కట్ చేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా లేసును అనేది మనము ఫ్లవర్ లాగా కానీ లేదా మనము ఈ విధంగా లేయర్స్ లాగా జాయింట్ చేసుకోవచ్చండి. ఒక టూ టైమ్స్ అనేది కుట్టేసి ఒక టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేస్తే మనకు అక్కడ ఫ్లవర్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఉలన్ అనేది లేకపోయినా కూడా కాటన్ క్లాత్తో కానీ లేదా కాటన్ థ్రెడ్తో కానీ మనము ఈ విధంగా ఫింగర్స్కు అంటే త్రీ ఫింగర్స్కు మనము ఒక ఇరవై సార్లు రౌండప్ చేసుకునేసి తర్వాత మనము రౌండప్ చేసుకున్న ఈ థ్రెడ్కు మధ్యలో మనము ఒక త్రీ టైమ్స్ మళ్ళా రౌండప్ చేసుకునేసి ఒక టూ టైమ్స్ ముడి అనేది వేసేసుకుంటే ఫ్లవర్ లాగా వస్తుంది. అది క్లాత్తో అయినా కానీ లేదా కాటన్ థ్రెడ్తో కానీ ఈ విధంగా ఉలన్తో కానీ మనం ఈ విధంగా ఫ్లవర్ చేసుకోవచ్చండి. ఇలాగా డిజైనర్ కుషన్ అనేది ఈ విధంగా రెడీ అయింది. ఫైనల్ లుక్ అంటే ఇలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా వేస్ట్గా ఉండే లేస్ను మనము వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. Thank you very much.